మిత్రులారా, ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ విన్న వెంటనే మీరు అనుకుంటారు, అయ్యో ఇదేంటిరా బాబు, దీన్ని కూడా చెప్పాలా అని. కాని చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ ఇద్దరి సంగతులు ఒకవేళ మన ఇంటి వద్ద ఉండే చిల్లర తగవుల్లా ఉంటాయి. ఉదయం లేచి పళ్ళెంలో ఇడ్లీ తినాలో దోశ తినాలో అన్న దానికన్నా ఎక్కువ టెన్షన్ వీళ్ల దగ్గరే ఉంటుంది. వీళ్ల మాటల స్టైల్, వేషధారణ, పోటీ అన్నీ కలిపి చూసిన వాళ్లకి ఒక్కసారిగా అనిపిస్తుంది, అయ్యో భయ్యో, వీళ్లు కలిస్తే భూమ్మీద శాంతి ఉండదు అని. ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారా ఎవరు వీళ్ళు అని? ఆగండి ఆగండి, ఇంత ఈజీగా చెప్పేస్తే కథకి రుచే ఉండదు కదా. కాస్త కూర్చోండి, కాసేపు వినండి. కాసేపట్లో మీరు ఈ ఇద్దరి సంగతులు వింటే వీళ్ల దైనందిన డ్రామాలు చూసి మీకు నవ్వొచ్చేలా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఎపిసోడ్ 2 చూశాను. అగ్నిపరీక్ష చూసిన తర్వాత నాకు అనిపించింది, ముగ్గురు నలుగురు కంటెస్టెంట్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. వాళ్లే సెలెక్ట్ అయ్యారు కూడా. ఆ ముగ్గురిలో ఒకరిద్దరికి ఇచ్చిన జడ్జిమెంట్ మాత్రం కొంచెం డౌట్ఫుల్గా అనిపించింది. చూపించిన ఫుటేజ్కి ఇచ్చిన గ్రీన్కి సంబంధం లేదనిపించింది. ఎందుకలా ఇచ్చారో అనిపించింది. కొన్ని కంటెస్టెంట్స్ గురించి ప్రత్యేకంగా మాట్లాడాలి అనిపించింది. ఒక కంటెస్టెంట్ విషయంలో అయితే నేను థంబ్నెయిల్లో స్క్రాప్ అన్నాను. సాధారణంగా నేను ఎవరినీ అలా చులకనగా అనను, కానీ అతని విషయంలో మాత్రం అలా చెప్పాలనిపించింది. ఎందుకు అనిపించిందో కూడా ఈ వీడియోలో చెబుతాను. సెలెక్షన్ ప్రాసెస్ వివరణ ముందుగా ఒక క్లారిటీ ఇవ్వాలి. కొంతమంది సెలెక్ట్ కాని కాండిడేట్స్ జడ్జెస్ మీద, టీం మీద సోషల్ మీడియాలో విమర్శలు చేస్తున్నారు. ఎందుకు కొందరికి ఎక్కువ ఛాన్సెస్ ఇస్తున్నారు, కొందరికి తక్కువ ఇస్తున్నారు అని అడుగుతున్నారు. వాస్తవం ఏంటంటే ఇది 4వ లెవెల్. అంతకుముందు 3 లెవెల్స్లోనే వారిని బాగా టెస్ట్ చేశారు. వీడియో కాల్స్ చేసి హాఫ్ అవర్, 1 అవర్ మాట్లాడారు. గ్రూప్ డిస్కషన్స్ చేశారు. 200 ప్రశ్నల టెస్ట్ రాయించారు. అన్ని బట్టి ఎవరి మీద నమ్మకం కలిగిందో వారినే స్టేజ్కి తీసుకొచ్చారు. అందుకే స్టేజ్ మీద ఎవరికి ఎంత అవకాశమిస్తారో ముందే నిర్ణయించబడి ఉంటుంది. ఎవరైతే మొదటి 3 లెవెల్స్లో ఇంప్రెస్ చేయలేకపోయారో వాళ్లకు ఎక్కువ ఛాన్స్ ఇవ్వరు. ఎవరైతే బాగా ప్రూవ్ చేసుకున్నారో వాళ్లను ఇంకోసారి టెస్ట్ చేసి స్టేజ్ మీద ఎక్కువ ఛాన్స్ ఇస్తారు. ఇది ఫెయిర్ గానే ఉంది. ఎపిసోడ్ హైలైట్స్. డెమాన్ పవన్ మొదట్లో చూసిన రీల్లో అతను చాలా వీక్గా అనిపించాడు. స్క్రిప్ట్ చదువుకుంటూ ఎక్స్ప్రెషన్ లేకుండా మాట్లాడాడు. అప్పుడు వేస్ట్ అనుకున్నాను. కానీ స్టేజ్ మీద మాత్రం పూర్తిగా డిఫరెంట్గా కనిపించాడు. కాన్ఫిడెంట్గా మాట్లాడాడు, ఫిట్నెస్ చూపించాడు, టాస్క్స్ బాగా చేశాడు. మొదట నేను he will fail అనుకున్నా, కానీ he proved me wrong అనిపించేలా ప్రూవ్ చేశాడు. వెయిటెడ్ పుష్ అప్స్ 27 చేశాడు. చాలా టఫ్ అయినా సక్సెస్ అయ్యాడు.
తన లైఫ్ గురించి, ఫిట్నెస్ గురించి స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పాడు. డబ్బు కోసం వస్తున్నానని కూడా డైరెక్ట్గా అన్నాడు. ఆ హానెస్టీ బిందు గారికి నచ్చింది. చివరికి అందరూ గ్రీన్ ఇచ్చారు. టాప్ 15కి స్ట్రైట్గా వెళ్ళిపోయాడు. శ్రీజ ఎంట్రీ ఇచ్చిన వెంటనే చాలా ఓవర్గా బిహేవ్ చేసింది. అటెన్షన్ సీకింగ్లా అనిపించింది. నాన్ స్టాప్గా మాట్లాడుతూ ఎక్కువగా హైపర్ బిహేవ్ చేసింది. ట్రోల్ అయ్యేలా కూడా కనిపించింది. కానీ అదే సమయంలో చాలా హానెస్ట్గా కూడా కనిపించింది. తన గొంతు గురించి, తన మీద వచ్చే కామెంట్స్ గురించి స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పింది. తాను డబ్బ రేకులు రాణి అని కూడా జోక్గా చెప్పుకుంది. తనను తాను ట్రోల్ చేసుకోవడానికి కూడా రెడీగా ఉందని చూపించింది. ఇది ఒక మంచి క్వాలిటీ. అలా చేస్తే హౌస్లో ఫన్ కూడా వస్తుంది, ఎంటర్టైన్మెంట్ కూడా వస్తుంది. బిందు గారు కూడా ఆమెకు ఛాన్స్ ఇచ్చారు. మొత్తానికి కొన్ని జడ్జిమెంట్స్ పట్ల సందేహం ఉన్నా ఎక్కువగా డిసిషన్స్ ఫెయిర్ గానే అనిపించాయి. డెమాన్ పవన్, శ్రీజ లాంటి వాళ్లు ఈ ఎపిసోడ్కి లైఫ్ ఇచ్చారు. అంతే మిత్రులారా, ఇవాల్టి వీడియోని మీరు ఆస్వాదించి నవ్వుకున్నారని ఆశిస్తున్నాం. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. వీడియో బాగుందనుకుంటే లైక్ చేయండి. ఇంకా ఇలాంటివి చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం.